ఈ వీడియోలో మనము Perspective Education విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పథకము బడికి వస్తా అనే కార్యక్రమం గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా రాయండి. మనం బాగా గమనిస్తే హై స్కూల్లో 9వ తరగతిలో డ్రాప్అవుట్లు ఎక్కువ మంది బాలికలు ఈ 9వ తరగతులు బడి మానవేస్తుంటారు. కీలక అడుగుపడే సమయము ఇది. ఈ ఒక్క క్లాసు దాటేస్తే చదువులో ముందుకు వెళ్ళిపోతారు. సరిగ్గా ఈ దశలోనే పిల్లల తల్లిదండ్రుల్లో ఊగిసలాట ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల చదువు విషయంలో అడుగు ముందుకా వెనక్క అనేది తేలిపోయేది ఆ సమయంలోనే. ఈ విషయంలో ఆడపిల్లల పక్షాన నిలవాలని రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించింది. ఒకవైపు ఆర్థిక వెసులుబాటు కల్పిస్తూ మరోవైపు సౌకర్యవంతమైన భద్రతతో కూడిన ప్రయాణం చేసేలా ఈ తరగతి బాలికల కోసము, ఈ 9వ తరగతి బాలికల కోసము వినూత్న పథకం ప్రవేశపెట్టింది. అదే బడికి వస్తా. బడికి వస్తా అనే విద్యా కార్యక్రమం ద్వారా ఏపీ ప్రభుత్వము 9వ తరగతి బాలికలకు సైకిళ్లను ఉచితంగా ఇస్తున్నారు. మనకు బడికి వస్తా అనే కార్యక్రమం అంటానే మనకు సులభంగా గుర్తు రావాలంటే, అంటే పిల్లలు అంటున్నారు 9వ తరగతి నేను బడికి వస్తా, దేంట్లో వస్తాను, నేను సైకిల్ మీద వస్తాను, నేను బడికి వస్తా, సైకిల్ మీద బడికి వస్తా అని గుర్తుపెట్టుకోండి. బడికి వస్తా కార్యక్రమం అంటారు మనకు వస్తానంటే సైకిల్ గుర్తుకు రావాలి. అంటే 9వ తరగతి బాలికలకు సైకిల్ ఉచితంగా ఇచ్చారు కాబట్టి ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో A1 convention సెంటర్లో ఏప్రిల్ 17, 2017న ప్రారంభించారు. దీన్ని బాగా గుర్తుపెట్టి, ఎక్కడ ప్రారంభించారంటే విజయవాడలో A1 convention హాల్లో. ఎప్పుడంటే ఏప్రిల్ 17, 2017. దీన్ని కొద్దిగా సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే 17 2017, ఇక్కడ 17 ఉంది. 17ని ఇక్కడ 1 త 7 క అంటే త్రొక్క అనుకోండి. అంటే త్రొక్క అంటే త్రొక్కడం, ఏం త్రొక్కడం, సైకిల్ దొక్కడం, అంటే బడికి వస్తా కార్యక్రమం గుర్తుపెట్టుకున్నాం. 1 7 త్రొక్కాను. ఇది ఏ విధంగా ఇచ్చారంటే కొన్ని నంబర్స్కి అక్షరాలు ఎలా ఇచ్చుకోవాలో నేను ఒక వీడియో చెప్పాను. ఆ వీడియో కూడా నేను కామెంట్ బాక్స్ డిస్క్రిప్షన్ పెడతాను, ఒకసారి చూడండి. నంబర్స్కి అక్షరాలు ఎలా ఇచ్చుకోవాలో మీకు బాగా అర్థమవుతుంది. అన్ని ప్రభుత్వ, ఎయిడెడ్, మున్సిపల్, మోడల్ పాఠశాలల్లో 9వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఈ సైకిల్ను అందజేస్తున్నారు.
9వ తరగతిలో బాలికల డ్రాపౌట్లు తగ్గించేందుకు 75 కోట్ల రూపాయల వ్యయంతో బాలికలకు కొత్త సైకిళ్ళు పంపిణీ చేశారు. అంటే 9వ తరగతి పిల్లలు ఎక్కువగా మానివేస్తుంటే వాళ్ళను బడి మానకుండా ఉండడానికి ఈ విధంగా కొత్త సైకిల్ను 75 కోట్ల వ్యయంతో వాళ్ళకు పంపిణీ చేశారు. ఈ సైకిళ్ళను 9వ తరగతికే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 2018-19 విద్యా సంవత్సరం నుండి 8వ తరగతి చదువుతున్న బాలికలకు కూడా ఈ పథకంలో భాగంగా సైకిళ్లను పంపిణీ చేసింది. ఈ విధంగా 9వ తరగతి మరియు 8వ తరగతి పిల్లలకు, బాలికలకు సైకిళ్లను పంపిణీ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. ఈ విధంగా 2017లో వచ్చేసి ఓన్లీ 9వ తరగతి మాత్రమే సైకిల్ పంపిణీ చేసింది. 2018-19 విద్యా సంవత్సరం నుంచి 8వ తరగతి 9వ తరగతికి ఇద్దరికి సైకిల్ పంపిణీ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. ఈ సైకిళ్ల పంపిణీ ఆర్డర్ని 3 సంస్థలకు అప్పగించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ప్రకాశం జిల్లాలకి TI cycles of India Chennai అనే సంస్థ సైకిల్ను పంపిణీ చేసింది. నెల్లూరు, చిత్తూరు, గుంటూరు జిల్లాలకు హీరో సైకిల్స్ లిమిటెడ్ లూథియానా వారు సైకిల్ను సరఫరా చేశారు. వీటిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే నెల్లూరు, చిత్తూరు, గుంటూరు చివరిలో రూ ఉంది, రూ రూ రూ. ఈ విధంగా రూ వచ్చినప్పుడు ఇచ్చింది హీరో, హీరోలో కూడా చివర రో ఉంది, రూ అనుకోండి. ఇక్కడ ఈ మూడు గుర్తుపెట్టుకుని సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. హీరో సైకిల్స్ లిమిటెడ్ లూథియానా వాళ్ళు ఎవరికి ఇచ్చారంటే నెల్లూరు, చిత్తూరు, గుంటూరు, రూ గుర్తుపెట్టుకోండి. కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలకు యవాన్ సైకిల్స్ లిమిటెడ్ లూథియానా వాళ్ళు సరఫరా చేశారు. ఇక్కడ కడప, కర్నూలు, అనంతపురం ఇవి రాయలసీమ జిల్లాలు. వీటిని ఎవరంటే యవాన్ సైకిల్స్ లిమిటెడ్ సరఫరా చేశారు. అంటే యవాన్లో వ్యాన్ గుర్తుపెట్టుకోండి. అంటే మన సినిమాలు చూస్తుంటాం, రాయలసీమ ఫ్యాక్షన్ సినిమాలో ఏం చేస్తుంటారు రౌడీలు కొంతమంది కత్తులు తీసుకొని ఒక వ్యాన్లో ఎక్కి కత్తులు తిప్పుకుంటూ హీరో ఎంబడబడి పరిగిస్తుంటారు. ఏదో వ్యాన్ గుర్తుపెట్టి, వ్యాన్ అంటే యవాన్ సైకిల్స్ లిమిటెడ్ లూథియానా వాళ్ళు కడప, కర్నూలు, అనంతపురం, రాయలసీమ జిల్లాలకు సరఫరా చేశారని గుర్తుపెట్టుకోండి.
ఈ పథకం వల్ల ఏపీ రాష్ట్రంలో 3,80,000 మంది విద్యార్థులు లబ్ధి పొందినారు. ఈ 3,80,000 గుర్తుపెట్టుకోవడానికి ఫస్ట్ 3 ఉంది అంటే ఫస్ట్ 9వ తరగతి పిల్లలకి ఇచ్చారు కాబట్టి ఆ 9 యొక్క కారణాంకము 3. తర్వాత 8 నంబర్ ఉంది ఇక్కడ, 8 అంటే 8వ తరగతి పిల్లలకి కూడా ఇస్తున్నారు కాబట్టి రెండవసారి ఇక్కడ 8 ఉంటుంది. ఈ విధంగా ఏదో విధంగా గుర్తుపెట్టుకోండి. 3,80,000 మంది విద్యార్థులు ఈ సైకిల్ ద్వారా లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మరో రెండుసార్లు బాగా చూసి నేర్చుకున్న తర్వాత మాత్రమే నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్ పెట్టి ఆన్లైన్ టెస్ట్ బాగా రాయండి. ఒకేసారి ఎక్కువ మార్కులు సాధించండి. Okay friends, all the best. Me CHASRI Chaganam Srinivasulu.